Adiyogi ఇది సుమారు 112 అడుగుల ఎత్తు, 82 అడుగుల వెడల్పుతో చేయబడిన తల, భుజాలు, ఛాతి మాత్రమే కలిగిన శిల్పాల్లో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రతిమా శిల్పం. దీన్ని Guinness Book of World Record కూడా గుర్తించింది. దాదాపు 500 టన్నుల బరువు ఉండే ఈ విగ్రహం చాలా బాగుంటుంది. ఈ ఆదియోగిని సందర్శించడానికి భారతదేశం నుంచి మాత్రమే కాదు, ప్రపంచ నలుమూలల నుంచి కూడా యాత్రికులు వస్తూనే ఉంటారు. ఇది కేవలం ఒక ఐకానిక్ ప్రేరణ అయినప్పటికీ ఎందుకు ఇంతమంది దీన్ని సందర్శిస్తున్నారు? అసలు ఇది ఎక్కడ ఉంది? ఈషా ఫౌండేషన్ లోపల ఏమున్నాయి? ఈ వీడియోలో ఈషా ఫౌండేషన్ గురించి ఎవ్వరూ చెప్పని విషయాలు, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, ఈషా ఫౌండేషన్లో చూడవలసిన ప్రదేశాలు ఏంటి, ఈ ట్రిప్కి కావాల్సిన బడ్జెట్ ఎంత, ఈ విషయాలన్నీ కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుంచి వచ్చినా సరే కోయంబత్తూర్ రైల్వే స్టేషన్కి చేరుకోవాలి. కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ నుంచి మీరు ఈషాకి చేరుకోవాలంటే 14D బస్సుని ఎక్కాలి. మళ్ళీ చెప్తున్నాను, bus number 14D. Railway station నుంచి మీరు బయటకు వచ్చినప్పుడు మీకు ఎదురుగా రాణీస్ హోటల్ బేకరీ కనిపిస్తుంది. ఈ హోటల్ ముందు మీరు నించుంటే కనుక ఈ కారు వెళ్ళే డైరెక్షన్లో మీకు బస్సు వస్తుంది. మీరు ఇక్కడే బస్సు ఎక్కొచ్చు. లేదా మీరు బయటికి వచ్చిన తర్వాత రాణి హోటల్ ఎదురుగా నించుంటే కనుక మీ ఎడం వైపుకు కొంత దూరం మీరు నడిచి వెళితే ఇక్కడ ఒక బస్ స్టాప్ ఉంటుంది. తమిళనాడు ఫైర్ రెస్క్యూ ఆఫీస్ని ఆనుకుని ఒక బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ కూడా మీరు బస్ ఎక్కొచ్చు. అయితే 14D bus ఇలా ఉంటుంది. ఈ 14D బస్సులో సిట్టింగ్ తక్కువగా ఉంటుంది. మీరు కూర్చోవాలి అనుకుంటే కనుక గాంధీపురం బస్ స్టాండ్కి వెళ్ళి మీరు ఎక్కితే మీకు సీట్ దొరుకుతుంది. ఆదివారాలు ముఖ్యమైన రోజుల్లో 14D మాత్రమే కాకుండా చాలా బస్సులు అందుబాటులో ఉంటాయి. Bus ticket 40 rupees. ఇక్కడ నుంచి మీకు జర్నీ 1 అవర్ నుంచి 1 అవర్ 15 మినిట్స్ పడుతుంది.
అదే మీరు ఆటోలో వెళ్ళాలనుకుంటే 600 నుంచి 700 ఛార్జ్ చేస్తారు. ఒకవేళ మీరు క్యాబ్లో వెళ్ళాలనుకుంటే కనుక 900 నుంచి 1000 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. చాలా వరకు ఇప్పుడున్న బస్సులు కానీ, ఆటోలు కానీ, క్యాబ్లు కానీ ఎలా వచ్చినా సరే మిమ్మల్ని సర్పవాసల దగ్గర డ్రాప్ చేస్తారు. అయిన రోజుల్లో అంటే మహాశివరాత్రి లాంటి పర్వదినాల్లో మలైవాసల దగ్గర మిమ్మల్ని డ్రాప్ చేస్తారు. అసలు సర్పవాసలు అంటే ఏమిటి? మలైవాసలు అంటే ఏమిటి? సర్పవాసలు అంటే సర్పద్వారం, మలైవాసలు అంటే పర్వత ద్వారం. ఈ మలైవాసల నుంచి లోపలికి వెళితే Adiyogi statue కనిపిస్తుంది. ఈ సర్పవాసల నుంచి లోపలికి వెళితే ఈషా ఫౌండేషన్ లోపల ఉన్నటువంటి లింగభైరవి, ధ్యానలింగం, సూర్యతీర్థం, చంద్రతీర్థం, మనం ఉండడానికి రూమ్స్ ఇవన్నీ కూడా వెళ్ళే దారి ఈ సర్పవాసలు. ఇప్పుడు ఈ సర్పవాసల నుంచి లోపలికి వెళ్ళి చూడాలంటే మనం ఏం చేయాలి, స్టే చేయాలనుకునే వాళ్ళు ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే విజిటింగ్ పర్పస్కి వచ్చారో వాళ్ళందరూ కూడా ఈ సర్పవాసలు బయట లగేజ్ కౌంటర్స్ ఉంటాయి. ఇవి ఫ్రీ. ఈ లగేజ్ కౌంటర్స్లో మీ లగేజ్ని మరియు మొబైల్ని డిపాజిట్ చేయాలి. మీరు డిపాజిట్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళాలి. ఎవరైతే స్టే బుక్ చేసుకున్నారో వాళ్ళు మాత్రం ఈ లగేజ్ కౌంటర్ పక్కనే లగేజ్ స్కాన్ చేసుకోవాలి. స్కాన్ చేసుకొని స్టిక్కర్ అనేది వేయించుకోవాలి. ఈ సర్పవాసులకి ఎదురుగా నించుంటే మీకు రైట్ సైడ్ ఒక గేటు, లెఫ్ట్ సైడ్ ఒక గేటు కనిపిస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ గేట్ నుంచి ఎవరైతే విజిటింగ్ పర్పస్లో వచ్చారో వాళ్ళందరూ కూడా వెళ్ళాలి. రైట్ సైడ్ నుంచి ఎవరైతే స్టే బుక్ చేసుకున్నారో వాళ్ళు వెళ్ళాలి. మీరు లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుంది. మీరు స్ట్రైట్గా వెళ్తే కనుక మీకు లాస్ట్లో చెప్పులు పెట్టుకోవడానికి లాకర్ ఉంటుంది. విజిటింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ మీ చెప్పుల్ని లాకర్లో డిపాజిట్ చేయాలి. స్టే బుక్ చేసుకున్న వాళ్ళు స్ట్రైట్గా మీరు లోపలికి చెప్పులతోనే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మీకు క్యాంటీన్ ఉంటుంది. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది. Meals cost 120 rupees, tea coffee 20 rupees. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ మీకు కుడివైపున సూర్యతీర్థం కనిపిస్తుంది. సూర్యతీర్థంతో పాటు నాగదేవి యొక్క విగ్రహం కూడా ఉంటుంది. ఈ సూర్యతీర్థంలో మగవాళ్ళు మాత్రమే స్నానం చేయాలి. ఇందులో 3 శివలింగాల్ని నీటిలో ప్రతిష్ఠించారు. ఇందులో స్నానం చేసి ధ్యానలింగం దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా మంచి అనుభూతి మీరు పొందుతారు. ఇక్కడ స్నానం చేయడానికి 20 రూపీస్ తీసుకుని మనకి ఒక కాషాయ రంగు క్లాత్ని ఇస్తారు. దాన్ని మీరు ధరించి స్నానం చేయాలి. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ స్నానం చేయండి. నీళ్లు చాలా చల్లగా ఉంటాయి. ఇక్కడ స్నానం చేయాలి అనుకునే వాళ్ళు మీతో పాటుగా టవల్ని తీసుకువెళ్ళండి. ఈ సూర్యతీర్థం దాటిన తరువాత మనకు ఒక చిన్న బ్రిడ్జ్ వస్తుంది. దానికి ఇరువైపులా నీటిలో కలువ పువ్వులు మరియు అందులో రకరకాల చేపలు చాలా బాగుంటాయి. ఈ బ్రిడ్జి దిగిన వెంటనే మనకి పెద్ద నంది కనిపిస్తుంది. ఈ నందికి కుడివైపున ఎవరైతే room ను బుక్ చేసుకున్నారో వాళ్ళు వెళ్ళాలి. ఎడం వైపు నుంచి వెళ్తే కనుక లింగభైరవి ఆలయంలోకి మార్గం వస్తుంది.
అలా మీరు లింగభైరవిని దర్శించుకొని బయటికి వస్తే శివుడి యొక్క విగ్రహాలు కనిపిస్తాయి. అలాగే కొంచెం ముందుకు వెళ్తే కనుక మీకు ధ్యాన మందిరాలు కనిపిస్తాయి. ఇక్కడ మీరు ఫ్రీగా యోగా క్లాసెస్ అనేవి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. లేదా ఇంకొంచెం ముందుకు వెళ్తే చంద్రతీర్థం కనిపిస్తుంది. ఈ చంద్రతీర్థంలో ఆడవాళ్ళు మాత్రమే స్నానం చేయాలి. వాళ్ళకి కూడా 20 రూపాయలు తీసుకొని ఒక కాషాయ రంగు డ్రెస్ ఇస్తారు. కొంచెం ముందుకు వెళ్ళి కుడివైపుకి తిరిగితే మనకి ధ్యానలింగ మందిరంలోకి వెళ్ళడానికి మార్గం కనిపిస్తుంది. ఈ ధ్యానలింగం ఉన్న స్థలంలో మనం ఏం చేయాలో వాళ్ళు మనకి ముందుగానే చెప్తారు. ఈ ధ్యానలింగం జ్ఞానోదయానికి మరియు ఆధ్యాత్మిక విముక్తికి ఒక ద్వారం. ధ్యానలింగం ఆధ్యాత్మికతను అన్వేషించే వారికి ఒక ప్రత్యేక గురువు యొక్క సాన్నిహిత్యంలో ఆధ్యాత్మిక సాధన చేసే అవకాశాన్ని మనకు అందిస్తుంది. ఇక్కడ మనం కూర్చుంటే ఇక్కడికి వచ్చినందుకు మీరు బెస్ట్ ఎక్స్పీరియన్స్ ని పొందుతారు. ఇక్కడ నుంచి బయటకు వస్తే ఇంకా స్టే చేయాలనుకునే వాళ్ళు ఈ నంది నుంచి మీరు రైట్కి వెళ్తే కనుక మీకు అక్కడ రిసెప్షన్ ఉంటుంది. ఈ రిసెప్షన్లో 6 లేదా 7 నెంబర్ కౌంటర్ దగ్గరికి వెళ్తే మీ డీటెయిల్స్ అన్ని చెక్ చేసి మీకు ఒక ట్యాగ్ ఇస్తారు. ఇక్కడ నుంచి మీ room వెళ్ళడానికి బ్యాటరీ ఆపరేటెడ్ వ్యాన్స్లో మీరు room వెళ్ళొచ్చు. ఇక్కడ room కాస్ట్ 990 రూపీస్ నుంచి 7700 వరకు మీకు రూమ్స్ అందుబాటులో ఉన్నాయి. మేము 990 room తీసుకున్నాం. శివపాదం 4లో room అలాట్ అయింది. నేను 990 రూపీస్ room ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇది మెయిన్ టెంపుల్ నుంచి 1.5 కిలోమీటర్ ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే చాలా రూమ్స్ అనేవి ఉన్నాయి. మీరు దగ్గరలో ఉన్న room బుక్ చేసుకోండి. ప్రతి బ్లాక్ బయట కూడా మనకి సైకిల్స్ ఉంటాయి. మనం సైకిల్లో కూడా వెళ్ళొచ్చు. దాదాపు అన్ని బ్లాక్స్లో కూడా మన రూమ్స్ చేరుకోవడానికి లిఫ్ట్ సౌకర్యం అనేది ఉంది. మీకు ఏదైతే బ్లాక్ అలాట్ అయిందో ఆ బ్లాక్ దగ్గరికి వెళితే మీకు కిందన రిసెప్షన్ ఉంటుంది. ఆ రిసెప్షన్లో మీకు కీ ఇస్తారు. ఇప్పుడు రూమ్స్ ఎలా ఉంటాయో చూద్దాం పదండి. మనకి డబుల్ బెడ్రూమ్ అనేది ఇచ్చారు. ఈ డబుల్ బెడ్రూమ్లో ఒక ఫ్యామిలీ స్టే చేయొచ్చు. మీరు ఇక్కడ చూస్తే వాటర్ తాగడానికి మనకి రాగి జగ్గుని ఇక్కడ పెట్టారు. room చాలా బాగుంది, చాలా నీట్గా కూడా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. room ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాలి. లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేసుకోండి. ఇక్కడ room బుక్ చేసుకున్న వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ మరియు డిన్నర్ ఫ్రీగా ఇస్తారు.
మీరు ఇక్కడ చూస్తే ఈ టైంలో మాత్రమే ఇక్కడ ఫుడ్ దొరుకుతుంది. ఈ టైంలో కనుక మీరు వెళ్ళలేకపోతే మీకు ఫుడ్ అనేది దొరకదు. ఇక్కడ ఏదైనా సరే టైం టు టైం. 8:30 అయిందంటే మీకు ఫుడ్ దొరకదు. అలాగే 9 అయింది అంటే మొత్తం అన్ని క్లోజ్ చేసేస్తారు. మీరు ఒక పల్లెటూరులో ఎలా అయితే ఉంటారో అలా ఎవ్వరు కూడా మీకు కనిపించరు. చాలా డిసిప్లైన్గా ఉంటారు. చాలా డిసిప్లైన్గా ఉంటారు. ఈ లోపలైతే చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. ఇప్పుడు మనం Adiyogi statue దగ్గరికి వెళ్దాం. సర్పవాస నుంచి ఆదియోగికి వెళ్ళడానికి 500 నుంచి 700 మీటర్ల దూరం ఉంటుంది. మీరు నడిచి వెళ్ళొచ్చు, లేదా ఎద్దుల బండి మీద కూడా మీరు వెళ్ళొచ్చు. ఈ ఎద్దుల బండిలో వెళ్ళాలనుకుంటే కనుక మీకు 10 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు. ఆదియోగి ఇది సుమారు 112 అడుగులు ఎత్తు, 82 అడుగులు వెడల్పుతో చేయబడిన తల, భుజాలు, ఛాతి మాత్రమే కలిగిన శిల్పాల్లో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రతిమా శిల్పం. దీన్ని Guinness Book of World Record కూడా గుర్తించింది. దాదాపు 500 టన్నుల బరువు ఉండే ఈ విగ్రహం చాలా బాగుంటుంది. ఈ ఆదియోగిని సందర్శించడానికి భారతదేశం నుంచి మాత్రమే కాదు, ప్రపంచ నలుమూలల నుంచి కూడా యాత్రికులు వస్తూనే ఉంటారు. ఇది యోగా యొక్క 4 ప్రధాన మార్గాలను అందిస్తుంది: క్రియ, జ్ఞాన, కర్మ, భక్తి. ఇది కేవలం ఒక ఐకానిక్ ప్రేరణ అయినప్పటికీ యోగ శాస్త్రంలో పేర్కొన్న మోక్షం మానవ వ్యవస్థలో ఉండే 112 చక్రాలను సాధించడానికి దీనిని గుర్తుగా స్థాపించారు. దీనికి ముందే యోగేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించారు. దాదాపు 15,000 సంవత్సరాల క్రితం మొదటి యోగి అయిన ఆదియోగి తన 7 శిష్యులైన సప్త ఋషులకు యోగశాస్త్రాన్ని ప్రసరింపజేశారు. మానవులు తమ పరిమితులను అధిగమించి వారి అంతిమ సామర్థ్యాన్ని చేరుకోవడానికి ఈ 12 మార్గాలను ఆయన వివరించారు. దానికి గుర్తుగా ఈ యోగేశ్వరలింగం చుట్టూ 7 సప్తఋషుల విగ్రహాలను మీరు చూడొచ్చు. ముఖ్యంగా రాత్రి 7:20 ఈ Adiyogi statue దగ్గర ఒక 15 నిమిషాల పాటు ఒక లేజర్ షోని మీరు చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ లేజర్ షోలో శివుడి యొక్క అన్ని అవతారాలను మీరు చూడొచ్చు. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దీన్ని సందర్శించండి. రిటర్న్ వెళ్ళాలి అనుకునే వాళ్ళకి బస్సెస్ నైట్ 8:30 వరకు ఉంటాయి. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళే వాళ్ళకి ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ నుంచి వచ్చేవారికి శబరి ఎక్స్ప్రెస్ ప్రతిరోజు ఉంటుంది. అలాగే విజయవాడ నుంచి వచ్చే వాళ్ళకి కేరళ ఎక్స్ప్రెస్, బొకారో ఎక్స్ప్రెస్, వివేక్ ఎక్స్ప్రెస్లు ప్రతిరోజు ఉంటాయి. విశాఖపట్నం నుంచి వచ్చే వాళ్ళకి బొకారో ఎక్స్ప్రెస్ ఉంటుంది. బడ్జెట్ విషయానికి వస్తే
Over 15,000 years ago, a being appeared in the upper regions of Himalayas. No one knew who he was, where he came from. The origins of this spectacular being were unknown. When his ecstasy allowed him some movement, he danced wildly. When intensity peaked, he became utterly still. People saw that he was experiencing dimensions that no one had ever known or able to fathom. His ecstasy and intensity allowed him to transcend his physical form. Witnessing an individual human in union with the cosmos, they called him a yogi, as he was the first one, the Adiyogi. When his stillness lasted for years on end, curious onlookers melted away. Only 7 seekers remained, as they could not tear themselves away from him.
He transmitted the profound science of yoga in its full depth and dimension. He expounded 112 methods of attainment, offering his disciples access to the deepest innards of creation. In this magnificent state of yoga, many mysteries of the created and the uncreated cascaded upon his unbridled wild hair.
It was a vision of the very core of the cosmos in all its profundity and magnificence, a vision of the unfathomable mysteries of the universe, a most overwhelming vision the sages and Devi Parvati had ever witnessed. Devi Parvati, seeing Adiyogi reveling in ecstatic states, said, "I want to have what you have. Show me the way." Adiyogi absorbed her and made her a part of himself, and hence he is the Ardhanari, the ideal man where one half of him is woman.
Seeing the splendor of this magnificent union, Ghanas, his constant companions, asked, "What about us?" Adiyogi said, "Just drink of me," which drove them into intoxicated raptures. Seven sages, the Saptarishis, took the sacred science of yoga in all its forms to human habitations across the planet, which turned into crucibles of civilization. This spectacular being is not of the past, but the future of humanity. To move humanity from hallucinations of ups and downs to nameless ecstasies of one's interiority. Mahadevaya Namaha.
Mahadevaya Namaha. Mahadevaya Namaha.